ఆకాశవాణి తలసేమియా సికిల్ సెల్ అవగాహన నివారణపై చర్చా గోష్ఠి వింటారు. ఇందులో పాల్గొన్నవారు చంద్రకాంత్ అగ్రవాల్, తలసేమియా sickle cell society president, అనుసంధానకర్త doctor కావూరి రాజేష్ పటేల్, సీనియర్ పాత్రికేయులు.
నమస్కారం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ద్వారా ప్రసారమవుతున్న ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన ముఖ్య అంశం తలసేమియా సికిల్ సెల్ వ్యాధుల కారణాలు, చికిత్సా విధానాలు, ఈ వ్యాధి పట్ల సరైన అవగాహన కలిగి ఉండటం అనే అంశానికి సంబంధించి. తలసేమియా సికిల్ సెల్ వ్యాధి ఎక్కువగా ప్రబలుతోంది. దీనివల్ల ముఖ్యంగా పిల్లలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ వ్యాధి కారణాలు ఏంటి, చికిత్సా విధానాలు ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి, ఈ వ్యాధి పట్ల ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి అనే అంశాన్ని ఈనాటి కార్యక్రమంలో మనం చర్చించుకుందాం. తలసేమియా సికిల్ సెల్ సొసైటీ పేరుతో 1998లో స్వచ్ఛంద సేవా సంస్థను ప్రారంభించారు. ముందు సూక్ష్మ స్థాయిలో ప్రారంభమైన ఈ సంస్థ ప్రస్తుతం నేషనల్ నెట్వర్క్ గా విస్తరించింది. ప్రస్తుత తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు వైద్య ఆరోగ్య పరంగా అవగాహన కల్పిస్తూ వారికి అన్ని విధాల సహాయ సహకారాలని TSCS అంటే తలసేమియా సికిల్ సెల్ సొసైటీ అందిస్తోంది. మరి ప్రస్తుతం ఈ సంస్థకు చంద్రకాంత్ అగర్వాల్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నారు. మరి ఈ రోజు మన ఆకాశవాణి స్టూడియోస్ కి వారు ఇచ్చేశారు. తలసేమియా సికిల్ సెల్ వ్యాధులకు గల కారణాలు, నివారణ చర్యలు, అవగాహనకు సంబంధించి ఎన్నో విషయాలు మనతో పంచుకోనున్నారు. కార్యక్రమానికి స్వాగతం చంద్రకాంత్ అగర్వాల్ గారు.
Thank you.
ప్రధానంగా తలసేమియా సికిల్ సెల్ వ్యాధి అనేది తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వారసత్వంగా వచ్చే ఒక జన్యు మార్పుల వల్ల వచ్చే వ్యాధి. ప్రధానంగా ఇది రక్త సంబంధిత వ్యాధిగా మనకి తెలుసు.
Yes.
శరీరంలో హిమోగ్లోబిన్ సరిపడా ఉత్పత్తి కాదని, ఎర్ర రక్త కణాలు త్వరగా సరిపోతాయని ఈ వ్యాధి లక్షణంగా మనం నిర్ధారిస్తారు.
రాదు.
అసలు ఈ వ్యాధికి ఇతరత్ర కారణాలు ఎట్లా విశ్లేషించుకోవాలి, ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటారు?
Thalassemia is a easily preventable genetic blood disorder. ఏంటంటే ఇది పేరెంట్స్ ద్వారా పిల్లలకి వస్తుంది. ఇద్దరు పేరెంట్స్ తలసేమియా మైనర్ ఉంటేనే వ్యాధి పిల్లలకి వస్తుంది. ప్రతి ఒక్క ప్రెగ్నెన్సీలో తలసేమియా మేజర్ అని పుట్టదు. 1 in 4 pregnancies that can be thalassemia major child పుట్టొచ్చు. ఒకసారి పుట్టిన తర్వాత తప్పకుండా వారికి ప్రతి 15-20 డేస్ తర్వాత బ్లడ్ ఎక్కించడం కంపల్సరీ. బ్లడ్ ఎక్కే వరకు తర్వాత ఐరన్ ఓవర్లోడ్ అవుతుంది బాడీలో. చిలేటన్ మెడిసిన్స్ తప్పకుండా ఇవ్వాలి. చిలేటన్ మెడిసిన్స్ ఇస్తే ఐరన్ బాడీలో కంట్రోల్ ఉంటుంది. బాబు బ్రహ్మాండంగా హెల్దీ లాగా ఉంటారు. They can live normal life life long if blood transfusion is given right time and chelating medicine is given.
Thalassemia వ్యాధిని ఎట్లా గుర్తించాలి? రక్త పరీక్షల ద్వారా దీన్ని ఏ మేరకు గుర్తించవచ్చు?
పుట్టిన తర్వాత 6-8 నెలల వరకు బాబు బ్రహ్మాండంగా ఉంటారు. ఏం వ్యాధి తక్లీఫ్ ఉండదు. ఎందుకంటే మదర్ ద్వారా వచ్చిన బ్లడ్ అది సపోర్ట్ ఇస్తుంది. దాని తర్వాత ఓన్ బ్లడ్ తయారు చేయడానికి వీలు లేదు బాడీలో.
అవును, ఆ వ్యవస్థ లోపిస్తుంది.
దానికోసం ఎందుకంటే genetical blood disorder.
అవును.
So we have to వాళ్ళకి బయట నుంచి బ్లడ్ ఇవ్వాలి. ఒకసారి బ్లడ్ ఇస్తేనే తందురుస్తు అయిపోతారు. అట్లా ప్రతి ఒక్క 15-20 డేస్
అంటే భౌతికంగా వాళ్ళ లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటారు? వీళ్ళకి తలసేమియా వచ్చిందని మనం ఎట్లా గుర్తించాలి ఫిజికల్ గా?
ఎస్, 6-8 మంత్స్ తర్వాత వారు పేల్ అయిపోతారు. బ్లడ్ లేదని, ఎర్రగా ఉండే చైల్డ్ పేల్ ఎందుకు అయిందని, అది ఒకటి సమస్య.
చర్మం పసుపు రంగులోకి మారుతుంది, జాండీస్ లా వచ్చినట్లు.
జాండీస్ వచ్చానట. అయితే డాక్టర్ కి తీసుకుపోయేటప్పుడు జాండీస్ కి ట్రీట్మెంట్ చేస్తారు, మలేరియా ట్రీట్మెంట్ చేస్తారు, ఎనీమియా ట్రీట్మెంట్ చేస్తారు. ట్రీట్మెంట్ సరిపోదు. అప్పుడు బ్లడ్ ఎక్కటం జరుగుతుంది. బ్లడ్ ఎక్కింగానే They active అయిపోతారు.
యాక్టివ్ అవుతారు.
అది
అయితే ప్రధానంగా వాళ్ళ శరీరంలో ఏమైనా మార్పులు వస్తాయంటారు? అంటే చేతులు వాపులు, కాళ్ళ వాపులు లాంటివి?
అది చాలా అడ్వాన్స్ స్టేజ్ లో అవుతుంది. ఫస్ట్ నుంచి regular blood transfusion, chelating medicine ఇస్తే మాత్రం వాళ్ళు తప్పకుండా నార్మల్ చైల్డ్ లాగానే ఉంటారు. మా దగ్గర 25-26 ఇయర్స్ ఉండే పిల్లలు కూడా చాలా బెస్ట్. అంటే చూసే ఎవరు చెప్పడం కూడా కాదు ఇది తలసేమియా ఉందని.
అవునండి.
They look like normal children.
అయితే బీటా గ్లోబిన్ లేదా ఆల్ఫా గ్లోబిన్ ఉత్పత్తి లోపం వల్లనే ఈ తలసేమియా వస్తుందని చెప్తుంటారు. ప్రధానంగా దీని ప్రాధాన్యత శరీరంలో ఎట్లా విశ్లేషించుకోవాలి?
HbA2 test అని ఒకటి ఉంటుంది. అది ఫస్ట్ మదర్ పై చేస్తారు. మదర్ క్యారియర్ ఉంటే ఫాదర్ కి చేస్తారు. ఇద్దరు క్యారియర్ ఉంటేనే అది తప్పకుండా జరుగుతుంది. బాబుకి తలసేమియా మేజర్ ఉండొచ్చు అని బాబుకి కూడా టెస్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది. 3.5% పైన ఉంటే తలసేమియా మేజర్ ఉంటారు, లేకుంటే ఉండరు.
అయితే తలసేమియాకి సంబంధించి రకరకాల చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానివ్వండి, అట్లాగే ఐరన్ చికిత్స, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అట్లాగే జీన్ థెరపీ, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి వీటిని ఎట్లా ఆ వ్యాధి తీవ్రతను బట్టి వాళ్ళు రోగులు అవగాహన కలిగి ఉండాలి, తల్లిదండ్రులు ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి?
చూడు, పుట్టిన తర్వాత తప్పకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అయితే ఇస్తూనే ఉండాలి. దాని తర్వాత బ్లడ్ ఇచ్చిన తర్వాత ఐరన్ ఓవర్లోడ్ అవుతుంది, దానికి చిలేటన్ మెడిసిన్ ఇస్తారు. అది నార్మల్ ఉంటాయి. కానీ this is not permanent treatment, this is management. Permanent treatment అంటే only bone marrow transplant. Only bone marrow transplant అంటే మామూలుగా 10-12 సంవత్సరాల వరకు చేయొచ్చు. 15-16 ఇయర్స్ అయిన తర్వాత కొంచెం కష్టం ఉంటుంది.
శాశ్వతంగా ఆ తలసేమియా పూర్తిగా తొలగించుకోవచ్చు bone marrow transplant.
Yes, and we have done 163 bone marrow transplant till now.
తర్వాత సికిల్ సెల్ వ్యాధి కూడా ఇలాంటి జన్యుపరమైన వ్యాధిగానే మనం పరిగణిస్తున్నాం. ఈ వ్యాధిలో కూడా ఎర్ర రక్త కణాలు అసాధారణమైన ఆకారంలోకి మారుతూ ఉంటాయి అని చెప్తారు. అవి చాలా ఈజీగా కూడా నాశనం అవుతూ ఉంటాయి. రక్తనాళాలు ఇరుగ్గా మారి రక్త ప్రవాహాన్ని కూడా అడ్డుకుంటాయి. మరి ఈ పరిస్థితుల్లో ఈ సికిల్ సెల్ వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి? వ్యాధిగ్రస్తులను ఎలా గుర్తించాలి?
సికిల్ సెల్ లో మా బాడీలో ఉండే ఆర్బీసీస్ రౌండ్ షేప్ ఉంటాయి. వాళ్ళు బాడీలో ఉండే రక్త కణాలు కొద్ది సికల్ లాగా ఉంటాయి. అది ఫ్లోలో ఉన్నప్పుడు బ్లడ్ ఆర్టరీస్ లో they block అయినప్పుడు Yes, the blood cannot flow.
రక్తనాళాలు అడ్డుకుంటాయి.
As soon as the blood stops, the body starts paining and the pain is so severe they cannot tolerate at all. The only treatment for that is giving medicine, and we advise them to give lot of water.
అయితే సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు సంబంధించి తమకు సికిల్ సెల్ వ్యాధి వచ్చిందని ఎట్లా కనిపెట్టాలంటారు? అంటే వాళ్ళు ఎలా గమనించాలి?
అది అగైన్ సేమ్ టెస్ట్, HbA2 test ద్వారా తెలుస్తుంది whether they are sickle patient or not.
అంటే తలసేమియా సికిల్ సెల్ వ్యాధి గల పిల్లల కోసం పాఠశాలల్లో, ముఖ్యంగా స్కూల్స్లో ఎలాంటి ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉండాలి? అట్లాగే వాళ్ళకి సంబంధించి వైద్య ఆరోగ్య సదుపాయాలు ఎలా ఉన్నాయంటారు?
మా ద్వారా 10th class syllabus లో సికల్ సెల్ అండ్ థాలసీమియా పైన ఒక లెసన్ కూడా ఉన్నది, అది చదవచ్చు. కానీ మామూలుగా సికల్ సెల్ అండ్ థాలసీమియా ఉండే పిల్లలు regular blood transfusion, chelated medicine తీసుకుంటే ఏం డిఫరెన్స్ ఉండదు.
ఓకే.
నార్మల్ చిల్డ్రన్ లో థాలసీమియా చిల్డ్రన్ మామూలుగానే కనిపిస్తారు.
అయితే తలసేమియా అలాగే సికిల్ సెల్ సంబంధించి జన్యు పరీక్షలు, ప్రసూతికి ముందు స్క్రీనింగ్ చేయించుకోవటము, అట్లాగే అరుదైన రక్తదాతల నుంచి అవగాహన కలిగి ఉండటము, అట్లాగే పోషకాహారం కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది.
ఎస్,
ఇట్లాంటి ముఖ్యమైన దశలన్నీ ఉన్న ఈ నేపథ్యంలో అసలు ఈ సికిల్ సెల్ అలాగే తలసేమియా వ్యాధి అనేది లేకుండా చేయటానికి టిఎస్సిఎస్ అంటే తలసేమియా సికిల్ సెల్ సొసైటీ ఏ విధంగా కృషి చేస్తుంది?
బేసికలీ ఫుడ్ అని ఏం పెద్ద సమస్య లేదు. Because iron overload అవుతుందని మేము వారు ఎక్కువ ఐరన్ ఉండే భోజనం తీసుకోకూడదు అని అడ్వైస్ చేస్తున్నాము.
చేస్తుంటారు.
కానీ ఇది ప్రివెన్షన్ కోసం తప్పకుండా టిఎస్సిఎస్ చాలా పెద్ద ఆహ్వానం చేశారు. మేము మహబూబ్ నగర్ కలెక్టర్ దగ్గర వెళ్ళాము, వాళ్ళు డాక్టర్ టీమ్ కి పిలిచారు. Then we gave presentation ఇచ్చాము మేము. వాళ్ళు కన్విన్స్ అయిపోయిన తర్వాత మాకు ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయమన్నారు. మేము ఏం చేస్తున్నామంటే మా టీం మహబూబ్ నగర్ ప్రతి ఒక్క ప్రైమరీ హెల్త్ సెంటర్ కి వెళ్తారు, విలేజెస్ కి వెళ్తారు, ట్రైబల్ ఏరియాస్ కి వెళ్తారు. అక్కడ ఉన్న ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ తో ద్వారా ప్రతి ఒక్క మహిళ ఫస్ట్ ట్రైమెస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి చూసి వాళ్ళకి HbA2 test చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ రిక్వెస్ట్ శాంపుల్లో వాళ్ళు క్యారియర్ లేకుంటే ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయమంటాము. క్యారియర్ ఉన్నప్పుడు హస్బెండ్ కి కూడా టెస్ట్ చేస్తున్నాము.
ఓకే
వాళ్ళు కూడా క్యారియర్ లేకుంటే ఏం తక్లీఫ్ లేదు, ఆయన కూడా క్యారియర్ ఉంటేనే they can give birth to a thalassemia child అని మేము కౌన్సిలింగ్ చేస్తాము. కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఫీటస్ కి టెస్ట్ చేయటం వస్తుంది. క్యారియర్ ఉంటే, నార్మల్ ఉంటే మేము కంటిన్యూ చేయమంటాము ప్రెగ్నెన్సీ. ఫీటస్ థాలసీమియా మేజర్ ఉన్నప్పుడు మళ్ళీ కౌన్సిలింగ్ చేస్తాము. బాబు థాలసీమియా మేజర్ ఉన్నారు, తప్పకుండా మీరు లైఫ్ లాంగ్ వాడితో చాలా కష్టం పడతారు, మీరు ఎంటీపీ అంటే అబార్షన్ చేయించుకో ఉంటే మంచి ఉంటుంది. You can take one more chance, సెలా you can take one more chance అని అబార్షన్ కోసం ఎవరు ఒప్పుకోరు.
అని సలహా అడ్వైజ్ చేస్తారు.
కానీ when we convince them, when we counsel them that living with such child life long is not advisable, you can take one more chance which can be a normal child.
okay. Yes.
They get convinced. Like that we have saved 80 children taking birth from thalassemia.
Live and let live అనే నినాదంతో, అనే ఒక మోటోతో మీరు ముందుకెళ్తున్నారు. అయితే ఈ వ్యాధులు సోకిన వారికి మీరు ఎంతో మీ సొసైటీ తరఫున అండగా ఉంటున్నారు, వాళ్ళకు సపోర్ట్ ఇస్తున్నారు. అసలు మీ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క తలసీమియా చైల్డ్ ఎక్కడైనా ఉండి వాడు మా దగ్గర వస్తే they should get best of treatment, best of quality blood transfusion, best of counselling ఇచ్చి వాడికి we advise them for going for bone marrow transplant if they are fit for bone marrow transplant. If the HLA typing is matching with their sibling, they agree. And our main motto is to eradicate thalassemia from Telangana totally, and which is easily doable. When a small society like us can eradicate thalassemia from Mahabubnagar, why can't the government do it at Telangana level?
తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులైన పిల్లలకు టిఎస్సిఎస్ తరఫున సేవలు అందిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? వాళ్ళకి ఏ విధంగా అండగా ఉంటున్నారు?
As soon as they వాళ్ళు మా సొసైటీకి వచ్చేటప్పుడు ఎంబడే immediately they are counselled properly, then consultation to the doctor, then the doctor advises them blood, best of quality blood, blood transfusion, medicines, best of medicines are given to the patient. వాడికి ఏమేం టెస్ట్ ఇన్వెస్టిగేషన్ అవసరం ఉంది అన్నీ చేసుకుంటున్నాము, ఇంక్లూడింగ్ ఎంఆర్ఐ. అది కూడా every test and everything is free of cost at our center, and we advise them to take blood transfusion every 15 to 20 days compulsorily, and all the chelated medicines they should not avoid to maintain best of health.
అయితే తలసేమియా సికిల్ సెల్ వ్యాధులను పూర్తిగా నిర్మూలించే క్రమంలో తల్లిదండ్రుల్లో ఈ వ్యాధి జన్యువులు ఉన్నాయా లేదా అని జన్యు పరీక్షలు చేయించుకోవటం, అలాగే గర్భధారణకు ముందు దంపతులు తమ రక్త పరీక్షలు చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశము. మరి ఈ రెండు అంశాల పట్ల మీరు స్థానికంగా ముఖ్యంగా గ్రామ స్థాయి వరకు ఎలాంటి ప్రచారాన్ని కల్పిస్తున్నారు?
As I told you, మేము మహబూబ్ నగర్లో మాత్రం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్క పెండ్లిలో ఎక్కడైనా పోయేటప్పుడు మా సొసైటీ వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, మా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో ఉంటారు. ప్రతి ఒక్క చోట మేము స్పీచ్ ఇస్తున్నాము, అవేర్నెస్ కోసం చెప్తున్నాము. మా సొసైటీ అందరూ కలిసి ప్రతి ఒక్క చోట పోయి they are giving awareness talks, how to prevent thalassemia, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని ప్రతి ఒక్క చోట చేస్తున్నాము.
అయితే తలసేమియా అలాగే సికిల్ సెల్ వ్యాధికి సంబంధించి రక్త పరీక్షను పేరు ఏ విధంగా దాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి? ఆ రక్త పరీక్షకు ఎంత కాస్ట్ అవుతుంది?
HbA2 అనే టెస్ట్ ఉంది. చాలా చిన్న, it is a simple blood test, ₹100 cost అవుతుంది. ఒక ప్రెగ్నెంట్ లేడీకి గైనకాలజిస్ట్ వేలు వేల రూపాయల టెస్టులు ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. ఇది ₹100 టెస్ట్ చేయటానికి వాళ్ళకి వీలు లేదు. కానీ we I have been requesting the gynecologist also, please prescribe this test also in your protocol, add this HbA2 test. By that we will prevent thalassemia and can declare thalassemia free Telangana.
తెలంగాణలో పూర్తిగా తలసేమియా సికిల్ సెల్ వ్యాధి లేకుండా చేయడానికి మీరు నిరంతరం కృషి చేస్తున్నారు. అయితే టిఎస్సిఎస్ నేషనల్ నెట్వర్క్ తో పాటు ఈ రాష్ట్ర స్థాయి టిఎస్సిఎస్ ఏ విధంగా అనుసంధానం చేసుకుంటుంది, ఎలా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు?
There are about 70-75 societies in India, those who are working for this. We are in contact with all the societies. We have called National Thalassemia Conference in Hyderabad 3 times, and we have educated every one of them and approaching central government for this test to be made mandatory by a bill, so that every gynecologist, every hospital should be instructed for this HbA2 test in first trimester of pregnancy to prevent thalassemia.
తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తుల విషయంలో మరింతగా మీ సేవా కార్యక్రమాల్ని విస్తృతం చేయడానికి టిఎస్సిఎస్ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
We want to eradicate thalassemia totally and see that not even a single child take birth with thalassemia in future.
Thalassemia అలాగే సికిల్ సెల్ వ్యాధి పూర్తిగా నిర్మూలించే క్రమంలో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే పూర్తి శాశ్వతమైన పరిష్కారంగా చెప్తున్నారు.
Yeah.
మరి ఎంత ఖర్చు అవుతుంది? ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి వైద్య చికిత్సగా పరిగణించాలా?
Yes, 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 yes. Bone marrow transplant is the only present treatment for thalassemia. భవిష్యంలో జీన్ థెరపీ కూడా రావచ్చు అని ఉంది, కానీ ఇంతవరకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ లేవు. సిబ్లింగ్ ద్వారా హెచ్ఎల్ఏ టైపింగ్ మ్యాచింగ్ ఉంటే 10 to 20 lakhs rupees ఖర్చు అవుతుంది. హెచ్ఎల్ఏ మ్యాచింగ్ కాకుంటే హ్యాప్లో ట్రాన్స్ప్లాంట్ అవుతుంది, దాంట్లో 20 to 40 lakhs వరకు ఖర్చు కావచ్చు.
ఈ వైద్య చికిత్స పరంగా ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయంటారా?
ప్రభుత్వం have requested us to get done this test, bone marrow transplant in NIMS hospital. But we know NIMS hospital does not have proper facility for bone marrow transplant. దాని కాబట్టి మేము ఇది బెంగళూరులో చేయించుకుంటున్నాము and the results are very good in Bengaluru.
అయితే తలసేమియా సికిల్ సెల్ సొసైటీ పేరుతో 1998లో ఈ సంస్థ ప్రారంభమైంది.
Yes.
మీరు మీ ఆధ్వర్యంలో చాలా వేగవంతంగా విస్తృతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో గ్రామీణ నిరుపేద కుటుంబాలకు సంబంధించి ఇలాంటి వ్యాధి ఒకటి అనేది ఒకటి ఉందని, ఇది చాలా చికిత్స చేయించుకోకపోతే ప్రాణాంతకం అవుతుందనేటువంటి అవగాహన మీరు ఎంతవరకు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు?
మా పరిస్థితుల్లో ప్రతి ఒక్క గ్రామీణ దగ్గర పోవాలని అనుకుంటున్నాము, కానీ ఇంతవరకు మహబూబ్ నగర్ మొత్తం చేసాము, మల్కాజ్గిరి, మేడ్చల్ అక్కడ కూడా స్టార్ట్ చేసాము. అబౌట్ 50 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క చోట అబౌట్ 9-10 మంత్స్ నుంచి చేస్తున్నాము. ఇప్పుడు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా మాకు కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశారు, అక్కడ కూడా పోవాలని ఎంఓయు సైన్ అవుతుంది. ఇది హైదరాబాద్ లో పెట్లాబుర్జ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అక్కడ కూడా ఇంతవరకు కరీబ్ 9,000 టెస్ట్ మేము అక్కడ కూడా చేసుకున్నాము. అంటే మా శక్తి ద్వారా ఎంతవరకు మేము పోవచ్చు, we are trying our level best.
అయితే మీ సంస్థ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేసే విజ్ఞప్తి ఏంటి? అంటే తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులను కాపాడే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏదైనా సూచనలు, సలహాలు, విజ్ఞప్తులు చేయదలుచుకున్నారా?
ఒక్కటే ఉంది, వాళ్ళు తప్పకుండా HbA2 test ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి ఫస్ట్ ట్రైమెస్టర్లో తప్పకుండా చేయించుకోవాలని జియో ఇవ్వాలి. They should instruct all the gynaecologist and hospitals ఈ టెస్ట్ తప్పకుండా చేయాలని. I'm sure Telangana can be thalassemia free within next 10 years and we can declare Telangana to be thalassemia free in 10 years.
అయితే గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఈ తలసేమియా అలాగే సికిల్ సెల్ వ్యాధికి సంబంధించి ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి? వారు ఈ తలసేమియా సికిల్ సెల్ వ్యాధి ఉన్నటువంటి పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చేయొచ్చు. As I told you, 10th standard బుక్స్లో ఆల్రెడీ లెసన్ ఉంది. ఒకసారి all teachers if they educate the children to get tested and to live with thalassemia, it is very easy for all the children to get educated.
అయితే తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తుల అయినటువంటి వారికి రక్త మార్పిడి అనేది చాలా తప్పనిసరైనటువంటి అంశం.
Yes.
మరి ఈ రక్త నిధులు ఎక్కడున్నాయి అంటే బ్లడ్ బ్యాంకులకు సంబంధించి ఎలాంటి సమాచారం ఈ తలసేమియా అలాగే సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు అందుబాటులో ఉంది?
మా సొసైటీలో ప్రతిరోజు కనీసం 70-75 బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కోసం వస్తారు, 150 కన్సల్టేషన్ కోసం వస్తారు. అంటే మాకు ప్రతిరోజు 100 యూనిట్స్ ఆఫ్ బ్లడ్ అవసరం. ఒక స్పెషల్ టీం ఉంది. వాళ్ళు ఎంఎన్సీస్కి, కాలేజెస్కి, కాలనీస్కి ప్రతి ఒక్క చోట ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తూనే ఉంటారు బ్లడ్ కోసం. ఎందుకంటే బ్లడ్ ప్రతి 100 యూనిట్స్ బ్లడ్ రోజు దొరకాలంటే చాలా పెద్ద కష్టం and it is very difficult. We are trying our level best, but మా తరఫు నుంచి ఒక్క పేషెంట్ కూడా బ్లడ్ కోసం ఇబ్బంది పడదు.
ఇబ్బంది పడకూడదు. అయితే తలసేమియా సికిల్ సెల్ వ్యాధులు సోకిన వారు సంపూర్ణ సమాచారం కోసం వారికి వ్యాధి నిర్ధారణకు సంబంధించి కానివ్వండి, వ్యాధి చికిత్సకు సంబంధించి కానివ్వండి, సమాచారం కోసం ఎవరిని ఎక్కడ ఏ చిరునామాలో సంప్రదించాలి, దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏదైనా చెప్పగలరా?
మా దగ్గర ఎవరైనా రాని, ఏ ప్రాంతం నుంచి రాని, ఏ స్టేట్ నుంచి రాని, మా దగ్గర టోటల్ ఓపెన్ ఉంది. శివరాంపల్లిలో ఉంది. మా రిసెప్షన్ దగ్గర ఎవరైనా పోతే ఇమ్మీడియట్
శివరాంపల్లి చిరునామా చెప్పండి.
Shivarampalli opposite National Police Academy, Raghavendra Nagar colony ఉంది. If it is a thalassemia or sickle cell patient, మేము బెస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. They must just go to reception, tell that they are thalassemia, that's all.
Thalassemia sickle cell వ్యాధిగ్రస్తులు ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి, వారి చికిత్సా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి సంబంధించి సంపూర్ణ సమాచారాన్ని, అట్లాగే దీనికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వ్యాధి పట్ల గ్రామ స్థాయి నుంచి ఎటువంటి అవగాహన కలిగి ఉండాలి, తలసేమియా సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు వైద్య ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, అట్లాగే టీఎస్సీఎస్ తరఫున మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఇలాంటి ఎన్నో అంశాల గురించి చక్కగా వివరించారు చంద్రకాంత్ అగర్వాల్ గారు. మీకు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
నమస్కారం.
మీరు ఇంతవరకు తలసేమియా సికిల్ సెల్ అవగాహన నివారణ చర్చా గోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్నవారు చంద్రకాంత్ అగ్రవాల్, తలసేమియా sickle cell society president, అనుసంధానకర్త doctor కావూరి రాజేష్ పటేల్, సీనియర్ పాత్రికేయులు. సహకారం భిక్షా కేతవత్, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.